ఓం సాయిరామ్. హాయ్ ఫ్రెండ్స్, అందరికీ నమస్తే అండి. Welcome to back Saibaba Andarivadu channel. Channel ఆదరిస్తున్న ప్రతి ఒక్కరికి పేరు పేరున నా ధన్యవాదాలండి. అలాగే ప్రతి ఒక్కరికి ఎప్పుడు కూడా మన బాబాగారు ఆశీర్వాదం ఉండాలని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను ఫ్రెండ్స్. ఈ రోజు వచ్చేసి మన బాబాగారు మనకి అందిస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం చూద్దామండి. అది తెలుసుకునే ముందు మీకు ఒక ముఖ్యమైన మాట చెప్పాలండి. అదేంటంటే, బాబా గారికి స్వయంగా నేను హారతి ఇవ్వడం జరిగిందండి. హారతిలోని బాబా గారు మనకి దర్శనమిస్తున్నారండి. మీరు ఇక్కడ క్లియర్గా ఫోటో కూడా చూడొచ్చు. ఫోటో కాకుండా మీరు హారతిలోని బాబా గారు స్వయంగా ఎలా కనిపిస్తున్నారో ఎన్నెన్నో రూపాలతో ఎంతో విధాలుగా మనకి దర్శనమిచ్చారండి. అది మీకు క్లియర్గా తెలియాలి అంటే ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. బాబా గారు మనకి హారతిలో స్వయంగా కనిపిస్తున్నారు. ఈ వీడియో అసలు నిన్న పెట్టాలండి, కానీ నిన్న ఎందుకు పెట్టలేకపోయాను అంటే మేము నిన్న గురువారం కాబట్టి మేము అన్నదానం నిన్న రాత్రి అన్నదానం చేసామండి. అన్నదానం అయిన తర్వాత అప్పుడు మళ్ళీ బాబాగారి గుళ్ళో మీ పేరు మీద అర్చన చేయించడం జరిగిందండి. ఇవన్నీ చేసుకొని మేము ఇంటికి వస్తేప్పటికి ఇంకా లేట్ అయిపోయిందండి. అందుకని చెప్పి నిన్న వీడియో అయితే పెట్టలేదండి. నిన్న పెట్టాల్సిన వీడియో ఈ రోజు అయితే పెడుతున్నానండి. చాలామంది మొన్న పెట్టిన వీడియో కింద కామెంట్ చేశారు కదండి, మీ పేర్లు, మీ గోత్రం, అలాగే మీ ప్రాబ్లమ్స్ అన్నీ కూడా మేము అన్నీ కూడా ఒక పేపర్ మీద రాసి బాబాగారి గుళ్ళో మీ పేరు మీద అర్చన చేయించామండి. అది పంతులు గారు కూడా చదువుతున్నారు, మీరు చూడొచ్చండి. అంతేకాదండి, మీ పేర్లు కూడా నేను సై ఇక్కడ కనిపిస్తున్న చూడండి, ఫొటోస్ కూడా నేను పెట్టాను. అందులో మీ పేర్లు కూడా ఉంటాయి, మీరు చూసుకోవచ్చండి. దాన్ని బట్టి పంతులు గారు మీ పేరు చదివారా లేదనేది కూడా మీకే క్లారిటీ అనేది వస్తుందండి. పంతులు గారు చదివిన వాయిస్ ఎందుకు వినిపించట్లేదు అంటే, ఈ వారం కూడా బాబాగారి గుళ్ళో ఒక పాట అనేది వస్తుందండి, బాబాగారికి సంబంధించిన పాట. ఆ పాట మనం ఉన్నది ఉన్నట్టుగా అయితే మనం ఈ యూట్యూబ్లో ఈ వీడియోలో అయితే పెట్టడానికి మనకి ఛాన్స్ అయితే లేదండి. ఎందుకంటే యూట్యూబ్ అలా ఒప్పుకోదండి. అలా చేసామంటే కనుక మనకి కాపీ రైట్ అనేది పడిపోద్దండి. కాబట్టి మనం ఆ వాయిస్ అనేది పెట్టలేదండి. ఆ వాయిస్ అనేది నేను ఆఫ్ చేస్తాను. కానీ మీరు క్లియర్గా ఇక్కడ చూసుకోవచ్చండి. పంతులు గారు చదువుతున్నారు, మీ పేర్లు మీ గోత్రాలు అన్నీ కూడా చదువుతున్నారు. నేను సైడు మీ పేర్లు ఉన్న ఫొటోస్, పేపర్ ఫొటోస్ కూడా తీసి పెడుతున్నాను. ఇందులో మీ పేర్లు కూడా మీరు క్లియర్గా చూసుకోవచ్చండి. ఒకవేళ మీ పేర్లు లేవు అనుకుంటే కనుక ఈ వీడియో కింద పేర్లు పెట్టండి. ఈ ఈ ఫోటో అంటే ఈ వీడియోలో మీ పేర్లు లేని వాళ్ళు మాత్రమే ఈ వీడియో కింద పేర్లు పెట్టండి. వచ్చే వారం మీ పేరు మీద మేము అర్చన చేయిస్తాము. అంతేకాదండి, ఈ వారం చేశాం కదా అని వచ్చే వారం చేయకపోవడం అంటే ఏమి ఉండదండి. మాకు పెట్టిన ప్రతి ఒక్కరి పేర్లు కూడా మేము ప్రతి వారం కూడా మీ పేరు మీద మేము అర్చన చేస్తామండి. పోయిన వారం చేసాం కదా, ఈ వారం ఎందుకులే అని చెప్పి ఆపేమండి. మేము రో ఏ వారం వారం రాసుకున్న పేర్లన్నీ కూడా మేము ప్రతి వారం కూడా మీ పేరు మీద అర్చన చేస్తాము. ఓకేనా అండి?
క్లియర్గా అయితే మీరు చూసుకోండి. అంతేకాదండి, ఈ వీడియోలోనే మా స్వయంగా బాబా గారికి హారతి ఇచ్చే అదృష్టం అయితే నాకు కలిగిందండి. అది అదృష్టంగా నాకు ఒక్కదానికే కాదండి, మీరు కూడా చాలా అదృష్టం అండి. ఎందుకంటే మీ మీ పేర్లు అవి నేను రాశాను కదండి, ఆ పేపర్లు ఏదైతే ఉందో అది నేను బాబాగారి ముందు పెట్టాను. బాబాగారి పాదాల దగ్గర పెట్టి బాబాగారికి హారతి అనేది ఇవ్వడం అయితే జరిగిందండి. కాబట్టి నేనే కాదండి, మీరు కూడా చాలా అదృష్టవంతులని మనం చెప్పుకోవచ్చు. దీన్ని బట్టి త్వరలోనే మీ కోరిక అనేది తప్పకుండా నెరవేరబోతుందని దీన్ని బట్టి మన సాయి అయితే మనకు ఒక మంచి సందేశం అనేది ఇస్తున్నారండి. ఇంక ఇప్పటికే చాలా లేట్ అయిపోయిందండి. ఇప్పటికి మన సాయి ఇస్తున్న సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. అయ్యో చెప్పడం మర్చిపోయానండి, హారతి ఇచ్చిన వీడియో లాస్ట్ ఉంటుంది, తప్పకుండా చూడండి. అదృష్టం అనేది మళ్ళీ మళ్ళీ అందరికీ రాదండి, అది కొంతమందికి మాత్రమే, అది మన సాయి భక్తులైనా మాత్రమే, వాళ్ళకి మాత్రమే ఈ అదృష్టం అనేది కలిసి వస్తుందండి. కాబట్టి ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్, ఓకేనండి. మనం ఈరోజు వచ్చేసి సాయి సందేశం ఏమిటో ఇప్పుడు మనం తెలుసుకుందామండి. బిడ్డ, నీ జీవితానికి ఆనందం లేదు, సుఖం లేదు, సంతోషం లేదు. ఎటు చూసినా బాధ, ఎటు చూసినా నరకం, ఎటు చూసినా అవమానం, కోరుకున్నది ఏది కూడా జరగకపోవడం, మనసులో ఉన్న బాధ ఎవరికి చెప్పుకోలేకపోవడం, వీటితో నువ్వు ఎంతలా నలిగిపోతున్నావో నాకు తెలుసు బిడ్డ. నిన్ను నిన్నుగా ఇష్టపడుతున్న వ్యక్తులు ఎవరో నీకు తెలియడం లేదు. నువ్వు ఇష్టపడుతున్న వ్యక్తులు నీకు దగ్గరగా రావడం లేదు. అసలు నీ జీవితం ఏమైపోతుందో అని ఆలోచిస్తున్నావు కదా బిడ్డ. నువ్వు కోరుకున్నది ఎలా జరగబోతుందో, ఎవరి ద్వారాగా నువ్వు అనుకున్నది జరగబోతుందో నీకు నేను తెలియచేస్తాను బిడ్డ. నువ్వు కోరుకున్నది తప్పకుండా జరుగుతుంది. అది ఎలా జరుగుతుంది, ఎవరి నుండి జరగబోతుందో ఈ చిన్న కథ రూపంతో నీకు నేను చెప్తాను తల్లి. నువ్వు చాలా శ్రద్ధగా వినమ్మా, ఏమాత్రం కూడా నిర్లక్ష్యం చెయ్యకుండా నా మీద నమ్మకంతో, నా మీద శ్రద్ధ పెట్టి నువ్వు శ్రద్ధగా విన్నావంటే నీ జీవితంలో ఎప్పుడు మార్పు రాబోతుందో, ఎప్పుడు సుఖ సంతోషాలు రాబోతున్నాయి అనేది నీకు క్లియర్గా అర్థమవుతుంది తల్లి. ఫ్రెండ్స్ విన్నారు కదండి, మరి మన సాయి చెప్తున్న ఆ సందేశం మన జీవితంలో ఎటువంటి మార్పు ఎవరి ద్వారా రాబోతుంది అన్నది మనం ఇప్పుడు ఒక చిన్న కథ రూపంతో అయితే మనం తెలుసుకుందామండి. ఈ వీడియో ఎక్కడ కూడా క్లిక్ చేయకండి, మళ్ళీ మళ్ళీ చెప్తున్నాను. బాబా గారికి నేను స్వయంగా ఇచ్చిన హారతి అనే వీడియో ఈ ఇందులోనే ఉందండి. కాబట్టి ఎక్కడ కూడా క్లిక్ చేయకుండా చివరి దాకా చూడండి ఫ్రెండ్స్. ఇంకా మనం వీడియో అయితే మనం స్టార్ట్ చేద్దామండి. ఒక ఊరిలో భార్య భర్తలు ఉన్నారండి. వాళ్ళకి పెళ్ళైన కానించి కూడా ప్రతిరోజు కూడా చాలా ఇబ్బంది పడుతూ ఉన్నారు. ఎందుకంటే వాళ్ళిద్దరూ కూడా లేని కుటుంబంలో పెరిగి వచ్చిన వాళ్ళేనండి. అవతల వాళ్ళకి ఆస్తి అనేది లేదు, యువతల వాళ్ళకి కూడా ఆస్తి అనేది లేదు. పాపం వాళ్ళిద్దరి పెళ్ళి కూడా ఒక గుడిలో అయితే జరిగిందండి. గుడిలో జరిగింది అంటే ఎక్కువగా కొంచెం ఘనంగా చేయడానికి కూడా డబ్బు లేనంత విధంగా ఉంది కాబట్టి వాళ్ళకి గుడిలో అయితే పెళ్లి చేశారండి. ఆ పెళ్లి చేసేటప్పుడు కూడా వాళ్ళు చాలా ఇబ్బందులు పడ్డారు. అటువైపున ఇటువైపున కూడా చాలా విధాలుగా అవమానం అయితే పడ్డారండి. ఎందుకంటే వేరే వేరే కులాలని చెప్పి ముందుగా పెళ్లి చే పెళ్లి చేయడానికి ఎవరు కూడా ఒప్పుకోలేదండి. కానీ వాళ్ళు చాలా పట్టుదలతోని కాదు కుదరదు, నేను ఆ వ్యక్తిని నేను పెళ్లి చేసుకుంటాను అని చెప్పి చాలా పట్టుదలగా ఉండడంతో వాళ్ళిద్దరికీ కూడా ఇంకా తప్పని పరిస్థితిలో ఒక గుళ్ళో అయితే పెళ్లి చేయడం అయితే జరిగిందండి. వాళ్ళు పెళ్లి చేసుకున్నాక ఒక చిన్న పల్లెటూరులోకి వాళ్ళు జీవి వాళ్ళు బతుకు సాగించడానికి అయితే వాళ్ళు వచ్చారండి. పాపం వాళ్ళు ఒక చిన్న ఇల్లండి, పాపం వాళ్ళది చాలా చిన్నదన్నమాట. ఇంట్లోకి వండుకోవడానికి కూడా సరైన సామాన్లు కూడా ఏమీ లేదు. రోజుకి మూడు పూటలు తినాల్సింది ఏం చేస్తారంటే ఒక్క పూట తింటారు, మిగతా రెండు పూటలు కూడా మంచినీళ్ళతోనే కడుపు నింపుకుంటారండి. పాపం వాళ్ళకి ఎన్ని ఇబ్బందులు వస్తున్నా సరే వాళ్ళు ఎప్పుడూ కూడా బాబాకి మొక్కుకుంటూ ఉంటారన్నమాట. అందులోని తన భర్తకి బాబా అంటే అంత భక్తి అనేది ఉండదండి. ఏదో మామూలు బాబా కాబట్టి ఒక దండం పెట్టుకున్నాము అంతే, అంతేగాని బాబా అంటే మనకి ఎంత నమ్మకంగా ఉంటుందండి బాబా అంటే, కానీ అతనికి అంత నమ్మకం అనేది ఉండదండి. కానీ వాళ్ళ వైఫ్కి అయితే చా బాబా అంటే చాలా నమ్మకం అండి. తనకి ఎన్ని ఇబ్బందులు ఇప్పుడు మీరు చూస్తున్నారు కదండి, ఆమె ఉండడానికి కూడా సరైన ఇల్లు లేదు, తినడానికి సరిగ్గా తిండి లేదు, ఇంట్లోకి సరుకులు కూడా సరిగ్గా లేవు, సామాన్లు కూడా ఏమీ లేవు. అయినా సరే బాబాని ఏ రోజు కూడా మర్చిపోలేదు. తనకి ఏం జరిగినా సరే ప్రతీది కూడా బాబాకి చెప్పుకుంటూ ఉంటుందండి. ఇలా వాళ్ళు ఒక కొత్త ఊరికి అయితే వెళ్ళారు కదండి, అక్కడ కొత్త వ్యక్తులు కూడా పరిచయం అయ్యారండి. తన ఫ్రెండ్స్ అంటే తన భర్త ఫ్రెండ్స్కి కొంతమంది మాట. వాళ్ళు ఏంటంటే మేము ఇలాగ ఒక పనికి వెళ్తున్నాము, దానికి వస్తావా, అది కొంచెం కష్టంగా ఉన్నా సరే ఎక్కువ డబ్బులు సంపాదించవచ్చు అని ఈ విధంగా ఆశ పెడతారు. తన వైపు ఎంతగానో చెప్తుంది, వద్దండి మనకి అటువంటిది ఏమీ వద్దు, చిన్న పనైనా సరే పర్వాలేదండి మనం చేసుకుందాము, కష్టం అని చెప్తున్నారు, రిస్క్ అని చెప్తున్నారు, అటువంటి పని ఏది కూడా వద్దండి అని ఆమె తన భార్య ఎంత చెప్పినా సరే అతను ఏమాత్రం కూడా వినలేదు. తిరిగి ఏం మాట్లాడుతున్నావు, మనకి వండడానికి సరైన ఇల్లు లేదు, తినడానికి తిండి లేదు, ఇలాంటి పరిస్థితుల్లోని ఇంకా నువ్వు నిజాయితీ మంచితనం అని చెప్పి ఆలోచిస్తూ ఉన్నావా? ఇలా ఆలోచిస్తూ ఉంటే కనుక మనకు ఒక్క పూట భోజనం కూడా దొరకడం కూడా చాలా కష్టమైపోతుంది. ఇకపైన నేను నీ మాట వినేదే ఏ మాత్రం కూడా లేదు, నాకు నేను నచ్చిందే నేను చేస్తాను, నాకు డబ్బు కావాలి, నేను అందరిలాగే బతకాలి అని తన తన భార్యతో గొడవపడి తన ఫ్రెండ్స్తో పని చేయడానికైతే వెళ్ళిపోతాడండి.
అతి తక్కువ టైంలోనే చాలా ఎక్కువ డబ్బులు సంపాదించాడండి. డబ్బులు ఎక్కువ కూడా సంపాదించి తన భార్య దగ్గర ఈ విధంగా అన్నాడు, చూసావా ఇంత తక్కువ టైంలో ఇంత ఇంత ఎక్కువ అమౌంట్ ఎలా సంపాదించానో, నువ్వు చెప్పినట్టుగా వినుంటే కనుక మనం ఒక్క పూట కూడా భోజనం చేయడానికి చాలా ఇబ్బంది పడేవాళ్ళం. నాకు నచ్చింది నేను చేశాను కాబట్టి ఈరోజు మనం ఇంతలాగా మంచి ఇంట్లో ఉంటున్నాం, కడుపు నిండా మూడు పూట్ల భోజనం చేస్తున్నాం, ఇంత డబ్బు సంపాదించగలిగాము. కాబట్టి ఈ రోజు నుంచి నేను చెప్పేదే నువ్వు విను అని వాళ్ళ ఆవిడతో చాలా కోపంగా మాట్లాడుతాడు అనమాట. ఈ విధంగా చాలా గర్వంగా మాట్లాడుతూ ఉంటాడు. కానీ తన వైపు చెప్తుంటుంది, ఏమండి తప్పుడు మార్గంలో చేసిన డబ్బు ఎన్నో రోజులు ఉండదండి, అది చాలా మనసుని కాల్ చేస్తూ ఉంటుంది. మనం కష్టపడింది ఒక్క రూపాయి అయినా సరే పర్వాలేదండి, ఒక్క పూట తిన్నా ప్రశాంతంగా ఉండొచ్చు. కానీ దొంగ డబ్బు, దొంగ సంపాదన, దొంగ దారిలో వెళ్ళి సంపాదించింది ఏమాత్రం కూడా మంచిది కాదు, నా మాట వినండి అని ఎంతగానో మళ్ళీ మళ్ళీ ప్రయత్నిస్తూ ఉంటుందండి. కానీ ఏం మాత్రం కూడా ఆమె అతను తన భర్త వినలేదండి. ఈలోపు అక్కడ పోలీసులు తన ఇంటికి రావడం జరిగింది. ఇంటికి రాగానే ఆమెకి చాలా కంగారు వచ్చింది. ఏమైంది, ఏం జరిగింది, ఎందుకు వచ్చారు అని అడిగితే, ఇలా నీ భర్త దొంగతనాలు చేశాడు, దొంగతనాలు చేసి తప్పించుకొని తిరుగుతున్నాడు అనే విధంగా చెప్పగానే వెంటనే ఆమె చాలా బాధపడింది. ఇటువంటిది జరుగుతుందని నేను ముందుగానే ఊహించి వద్దని చెప్పాను, అయినా సరే ఈయన ఏమాత్రం కూడా వినలేదే అని చెప్పి ఆమె ఎంతగానో బాధపడుతూ ఉంది. ఈలోపు పోలీసులు ఆ ఇంట్లోంచి వెళ్ళిపోయి, మీ ఆయన కనుక ఇంటికి వస్తే కనుక వెంటనే మాకు తెలియచేయండి, లేదా మా అంతటిగా మేము కనుక పట్టుకున్నామంటే కనుక చాలా సీరియస్గా ఉంటుంది అని తన వైఫ్కి అయితే పోలీసులు వార్నింగ్ ఇచ్చి వెళ్ళిపోయారు. వెళ్ళిపోయిన ఒక రెండు గంటలకి తన భర్త ఇంటికి రావడం జరిగింది. అప్పుడు ఆమె ఎంతగానో ఏడుస్తూ, మీకు నేను ముందు నుంచే ఇటువంటి పరిస్థితి వస్తుందని వద్దని చెప్పాను, మీరు ఏమాత్రం కూడా వినలేదండి. ఇప్పుడు చూడండి ఏం జరిగిందో, మీరు డబ్బుల కోసం ఆశపడ్డారు, ఇప్పుడు పోలీసులు ఇంటి దాకా వచ్చారు, మిమ్మల్ని జైల్లో పెడతారంటున్నారు, ఇంకా జీవితం అంతా కూడా మీరు జైల్లోనే ఉండాలంటున్నారు. అసలు ఏంటండి ఇది, నేను ముందు నుంచి మీకు చెప్తూనే ఉన్నాను వద్దు అని, ఇప్పుడు చూడండి అసలు ఏం జరిగిందో. నేను చెప్పినట్టుగా వినుంటే కనుక మనకి ఈ పరిస్థితి వచ్చేదా? రోజుకు ఒక్క పూట కడుపు నిండా భోజనం చేసిన హాయిగా ఉండేవాళ్ళం. మీరు డబ్బుల కోసం ఆశపడి ఇంత దాకా తెచ్చుకున్నారు, ఇప్పుడు నన్ను ఒంటరి దాన్ని చేశారు అని ఈ విధంగా ఆమె ఏడుస్తూ ఉంది. వెంటనే అతను, అవునే నువ్వు చెప్పింది నిజమే, నువ్వు చెప్పిన మాట నేను ఏమాత్రం కూడా వినలేదు. ఇంట్లో కూర్చుని ఆడవాళ్ళ మాట నేను వినడం ఏంటి, విన్నంత కాలం కూడా ఇలాగే ఉంటుంది. నా అంతటిగా నేను నిర్ణయం తీసుకున్నప్పుడు నా జీవితం బాగుందని ఎక్కువగా నేను ఆలోచించాను. నా ఫ్రెండ్స్ వాళ్ళు వీళ్ళందరూ కూడా చెప్పారు, నువ్వే కరెక్టు, మీ ఆవిడ నిన్ను పనికి రాని వాళ్ళలాగా చేసేస్తుంది. నీకేది నచ్చితే నువ్వు అదే చెయ్యు అని వాళ్ళు నన్ను రెచ్చగొట్టడంతో నేను నాకు నచ్చిందే నేను చేశాను. నువ్వు చెప్పింది నేను ఏమాత్రం కూడా వినలేదు. అందుకే నాకు ఇప్పుడు ఇంత కష్టం వచ్చింది. అసలు నేను ఏం చేయాలి? నాకు వేరే దారి ఏం కనిపించట్లేదు. నాకు ఇప్పుడు ఏదైనా నువ్వు ఒక మంచి సజెషన్ ఏదైనా ఉంటే చెప్పు. ఈ రోజు నుంచి నువ్వు చెప్పిన మాట నేను వింటాను అని అంటారన్నమాట. వెంటనే బాబా గారికి మనస్ఫూర్తిగా దండం పెట్టుకోండి, ఇప్పుడు చేసిన తప్పు ఇంకెప్పుడు కూడా చెయ్యను అని బాబాకి దండం పెట్టుకోండి, ఆయన ఏదో ఒక మార్గం చూపిస్తారు అని చెప్పగానే వెంటనే అతను బాబా గారి గుడికి వెళ్ళి బాబా గారికి మొక్కుకున్నారు. ఇటువంటి పొరపాటు నేను ఎప్పుడు చేయను బాబా, నేను చాలా పెద్ద తప్పు చేశాను, చాలా కష్టాల్లో ఉన్నాను, నన్ను ఆదుకో. నువ్వు నన్ను ఇప్పుడు ఆదుకుంటే నేను ఇంకా ఇటువంటి తప్పు ఎప్పుడు చేయను, నేను కష్టపడతాను అని చెప్పి అంటాడనమాట. ఈలోపు వాళ్ళకి ఒక ఫోన్ అనేది వచ్చిందండి. ఆ ఫోన్ ఎక్కడి నుంచి అంటే పోలీసుల నుంచి వచ్చింది. అదేంటంటే మీ భర్తకి దీనికి ఎటువంటి సంబంధం లేదని మాకు తెలిసింది, కాబట్టి మీ భర్త పోలీస్ స్టేషన్కి రావాల్సిన అవసరం ఏమాత్రం కూడా లేదు అని పోలీసుల నుంచి ఒక మాట అనేది వచ్చిందండి. వెంటనే వీళ్ళు ఎంతో ఆనందించారండి. అసలు ఇది కళా నిజమా, నేను ఇంతలా తప్పు చేశాను, అయినా సరే నాకు శిక్ష అనేది పడలేదు, బాబా నువ్వు నన్ను రక్షించావు, ఇంకెప్పుడు కూడా నేను ఇటువంటి పొరపాటు చేయను, నాకు బాగా బుద్ధి వచ్చింది, ఈ రోజు నుంచి కూడా ఎవరిని కూడా నేను తక్కువ అంచనా వేయను, ప్రతి ఒక్కరు చెప్పింది గుడ్డిగా నమ్మాను, నా భార్య చెప్పిన మాట నేను వింటాను, నా భార్య నా కోసమే చెప్తుందన్నది నేను ఇప్పుడు అర్థం చేసుకున్నాను బాబా అని బాబాకు దండం పెట్టుకుంటారు. ఆ రోజు నుంచి వాళ్ళిద్దరు కూడా కష్టపడతారు. ఇప్పుడు వాళ్ళ జీవితం ఎంతో సంతోషంగా ఉంది. ఫ్రెండ్స్ విన్నారు కదండి, ఈ రోజు వచ్చేసి మన బాబా గారు అందించిన సందేశం. ఇది ప్రతి ఒక్కరి జీవితానికి వర్తిస్తుందండి. ఇది మీరు క్లియర్గా అర్థం చేసుకుంటే తప్పకుండా మీ జీవితానికి కూడా బాబా గారు ఏదో ఒక విధంగా మహిమ చేస్తారండి. మీ జీవితంలో జరిగిన కొన్ని కొన్ని పొరపాట్లు ఉంటాయి, కొన్ని తప్పులు ఉంటాయి, అవి సరిదిద్దుకోవడానికి మన సాయి ఈరోజు ఈ సందేశం అనేది పంపించారండి. అలాగే మీరు హారతి కూడా చూశారు కదండి. ఈ హారతి నేను ఇవ్వడం నాకు చాలా అదృష్టంగా నేను భావిస్తున్నాను. ఈ వీడియో మీకు నచ్చితే కనుక తప్పకుండా లైక్ చేయండి, కామెంట్ చేయండి, మీ ఫ్రెండ్స్కి మీ బంధువులందరికీ షేర్ చేయండి. ఓం సాయిరామ్.